Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి రాజ్యలక్ష్మిలోని ఫ్యాన్సీ శారీ సెక్షన్ లో ఉన్నాము. సతీష్ భయ్య,
మన షాప్ పేరు ఉంది Rajlaxmi textile India private limited, Madina circle, high court gate number five దగ్గర ఉంది.
ఓకే.
మాది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Saris, dress material, readymade top, leggings, kurtis, top, towel, lungi, banian all varieties దొరుకుతుంది. అన్ని హోల్సేల్ ఉంది. మూడు బ్రాంచ్ హోల్సేల్ ఉంది. హైదరాబాద్ లో వచ్చిన Madina circle high court gate number five దగ్గర వచ్చిన ఫస్ట్ గలీ కా సెకండ్ గలీలో రైట్ లెఫ్ట్ హ్యాండ్ కి మా షాప్ కనిపిస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ కి మా shop Rajalakshmi building six floor కనిపిస్తుంది. అలగ్ అలగ్ ఫ్లోర్ బై ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. మెయిన్ బ్రాంచ్ శారీస్ ఫ్లోర్ ఉంది, సెకండ్ టాప్ ఉంది, నెక్స్ట్ టవల్, లుంగి, బనియాన్ ఆల్ వెరైటీస్ ఉంది. ఇది చూపిస్తున్నాం.
ఓకే.
ఈ రోజు మెయిన్ బ్రాంచ్ లో వీడియో చేస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్ the.
Okay.
First floor కొంచెం జిమ్ ఫ్యాన్సీ టైప్ లో డోలా సిల్క్ ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఎట్లా ఉంది ఇది వీడియోలో చూపిస్తాను, చూడండి ఒకసారి. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over bandhani model fancy type varieties ఇస్తున్నారు. పళ్ళు అయితే ఇది కనిపిస్తుంది చూడండి, పళ్ళు అట్లా వెరైటీస్ ఇస్తున్నారు. బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు.
బార్డర్ కూడా చాలా బాగుంది.
ఇది బాగుంది, స్పెషల్ ఫుల్ రన్నింగ్ ఉంది డిజైన్ అయితే. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ హైలైట్ బ్లౌజ్ ఇచ్చినారు.
ప్లెయిన్ ఇచ్చారు.
ఈ ఐటమ్ డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది, ఫుల్ రన్నింగ్ ఉంది.
ఓకే.
ఇవి rate eight hundred nine hundred ఏం కాదు, చాలా బెనిఫిట్ ఐటమ్ రేట్ లో ఉంది.
Okay.
Only four ninety five rupees madam. ఇది only four ninety five rupees rate పడుతుంది.
Four ninety five.
ఇదైతే కలర్ టు కలర్ రన్నింగ్ ఉంది. కలర్ కి పది పీస్, ఐదు పీస్, ఒక పీస్, అన్ని పీస్ కలర్ తీసుకొచ్చి ఈ టైప్ లో స్పెషల్ కలర్ రన్నింగ్ ఉంది.
ఎన్నైనా ఇస్తారు.
ఇది ఇది rate only four ninety five rupees, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది.
ఓకే.
ఈ టైప్ లో కలర్ మ్యాచ్ చూడండి, ఇదే కలర్ కి అన్ని ఎన్ని పీస్ కావాలా అన్ని పీస్ మనం ఇచ్చిస్తున్నాం.
అన్ని ఇస్తారు. ఓకే.
వితౌట్ చిన్న పక్షం ఒకటే టైప్ కలర్ కావాలా, యాభై పీస్, ఇరవై పీస్, ముప్పై పీస్ కావాలని ఈ ఐటమ్ కి మన దగ్గరే ఎనీ టైమ్ గా రెడీగా దొరుకుతుంది.
ఓకే.
రేట్ కూడా చాలా reasonable, only four ninety five rupees. అలా ఈ saris rate actually eight hundred nine hundred plus rate ఉంది. మనం ఓన్లీ ఫోర్ నైన్టీ ఫైవ్ కి మీకు ఇస్తున్నాం.
ఓకే.
కస్టమర్ కి బెనిఫిట్ టు బెనిఫిట్ ఇస్తున్నాం.
ఓకే. ఫోర్ నైన్టీ ఫైవ్ లో ఉందండి ఈ శారీ అయితే.
ఈ టైప్ సారీ చూడండి, different varieties solar fancy varieties solar ఇచ్చినారు. పళ్ళు చూడండి, పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. గ్యాప్ బోర్డర్ ఇచ్చినారు. గ్యాప్ బోర్డర్ లో సారీస్ కి చూడండి మేడం, థౌజండ్ బుట్టి అట్లా డిఫరెంట్ గా వెరైటీస్ టైప్ లో ఆల్ ఇచ్చినారు.
మళ్ళీ బుట్ట వచ్చింది.
బుట్ట ఆల్ ఓవర్ ఇచ్చినారు, థౌజండ్ బుట్టి టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Gap border two side gap border ఇచ్చినారు.
Okay.
ఫాయిల్ ప్రింట్ ఏం కాదు, జరీ వివింగ్ బుట్ట ఉంది ఇది సారీస్ కి. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్నాం.
ఓకే.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. Six hundred seven hundred eight item rate కాదు ఇదే.
ఓకే.
వన్ పీస్ కి rate only four fifty rupees.
Four fifty.
Only నాలుగు వందల యాభై రూపాయలు. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు.
జిగ్జాగ్ లో ఉంది. ఉమ్,
ఓన్లీ సెల్లింగ్ గురించి ఇంట్లో అమ్ముతా వాళ్ళు, షాప్ లో అమ్ముతా వాళ్ళు, వాళ్ళ కస్టమర్ కి మాత్రమే ఇస్తా.
ఉమ్, ఆ,
విడిగా పర్సనల్ గా ఒక పీస్ అడిగినా రాదు, మన దగ్గర.
రాదు. అంతే, సింగిల్ అయితే అడగొద్దండి, బల్క్ లోనే తీసుకోండి. జిగ్జాగ్ లో ఉంది, కలర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది all over saris full dress పళ్ళు వచ్చినారు.
ఉమ్,
పళ్ళు కూడా మంచి వెరైటీస్ కి ఆల్ ఓవర్ పళ్ళు ఇచ్చినారు. శారీస్ చూడాలా, శారీస్ కూడా ఆల్ ఓవర్ శారీస్ ఎట్లా ఇచ్చినారు.
టాజిల్స్ కూడా ఇచ్చారు. ఉమ్,
శారీస్ ఆల్ ఓవర్ బుట్ట ఇచ్చినారు. కింద బోర్డు కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ శారీ చూసుకొచ్చి మొత్తం ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా సిల్వర్ బ్లౌజ్ ఇచ్చినారు. వన్ మీటర్ లా ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు.
మొత్తం డిజైన్ వచ్చింది. ఉమ్,
దీనికి శారీస్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తున్నాను.
ఉమ్,
డిజైన్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. దీనికి అన్ని పీస్ కావాలి అన్ని పీసెస్ ఇస్తాను.
ఓకే.
రేట్ ఎంత పడుతుంది ఇది కూడా మీకు చెప్తాను. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ లో six colour matching just video గురించి చూపిస్తున్నాను.
ఆ, Okay.
Rate only four thirty five rupees madam, only four thirty five.
Four thirty five.
Rich pallu, rich blouse with latkan all over.
Latkan వచ్చింది. ప్రతి దానికి బార్డర్ బాగా హైలైట్ చేస్తున్నారండి. బార్డర్ తోనే శారీ మొత్తం లుక్ వచ్చింది. ఇది మొత్తం మ్యాంగో బుటీస్ వచ్చాయి శారీ మొత్తం, ఎక్కడ గ్యాప్ లేదు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళు సారీ చూడండి, ఫుల్ రిచ్ పళ్ళు కనిపిస్తుంది సారీ చూసుకోవచ్చు.
ఉమ్,
డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. స్ప్రే ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ టైప్ లో ఉంది, సబూరి టేస్ట్ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
ఫుల్ జాల్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడండి, full silver one metre full length blouse ఇచ్చినారు. సారీ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఉంది.
బాగుంది శారీ అయితే చాలా బాగుందండి.
సూపర్ వెరైటీస్, నంబర్ వన్ వెరైటీస్ గా ఉంది.
ఉమ్,
ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
ఉమ్,
ఫ్యాన్సీ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది మీకు ఒకసారి చూడండి.
రెయిన్బో శారీ.
ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది madam only five thirty rupees.
Five thirty.
One piece only five thirty.
Five థర్టీలో బాగుందండి ఐటమ్ అయితే. స్మూత్ గా మొత్తం జరీతో వచ్చేసింది ఆల్ ఓవర్. మళ్ళీ కొంగుకి లట్కన్ కూడా ఇచ్చారు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ కి వెరైటీస్ ఉంది. రిచ్ పళ్ళు ఆల్ ఓవర్, రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
బుట్టి కూడా ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్ కి వెరైటీస్ ఉంది.
ఉమ్,
చాలా బెస్ట్ వెరైటీస్ గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా అట్లా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్.
ఈ టైప్ కి ప్లెయిన్ గా వెరైటీస్ గా బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. గోల్డెన్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు.
ప్లెయిన్ సెల్ఫ్ వచ్చాయి భయ్య, ఫ్లవర్స్ వచ్చాయి.
అవును, సారీస్ కి ఆల్ ఓవర్ ఇట్లా ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ సారీస్ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
రిచ్ పళ్ళు టోటల్ గా రిచ్ పళ్ళు ఇచ్చినారు.
ఓకే.
చాలా రేట్ తక్కువ రేట్ లో ఉంది. ఇది మంచి వెరైటీస్ గా ఉంది.
ఉమ్,
Rate seven hundred, eight hundred, nine hundred ఇది రేట్ అయితే కాదు.
ఉమ్.
ఇది వన్ పీస్ కి only three ninety five rupees.
Three
Only three ninety five rupees. చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది. కస్టమర్ గురించి ఎనీ టైం బెనిఫిట్ ఐటమ్ ఇస్తాను. ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది. త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఈరోజు ఆఫర్లే ఆఫర్లే అండి.
సూపర్ వెరైటీస్ గా ఇస్తాను. ఓన్లీ కస్టమర్, మన కస్టమర్ కి ఎనీ టైం బెనిఫిట్ ఉండాలా.
ఈరోజు ఆఫర్లే ఆఫర్లు అండి అసలు రాజ్యలక్ష్మిలో.
ఏ టైప్ సారీ చూడండి, different varieties, fancy varieties all ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. Full sequence work, straight sequence work line ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది.
మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి శారీ అంతా.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. చాలా మస్త్ వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూపిస్తున్నాం. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తున్నాం ఒకసారి. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మేడం, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
నాలుగు వందల యాభై మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం వచ్చేసింది లైన్స్ లాగా. బార్డర్ చాలా హైలైట్ అయిపోయింది.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. ఫాయిల్ ప్రింట్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి డిఫరెంట్ గా ఉంది. All over flower design fancy type లో ఫ్లవర్ వెరైటీస్ ఇచ్చినారు.
Okay,
బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Fancy varieties, latest varieties all over ఇచ్చినారు. Different varieties colour matching design చూడాలా, దీనికి చూపిస్తున్నాం. ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. వన్ పీస్ రేట్ మనకి only five fifty rupees.
five fifty gap border అండి. మొత్తం జరీ Lines వచ్చాయి.
Foil print. ఈ టైప్ చార్జ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇస్తున్నారు. రిస్ పళ్ళు పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు.
ఓకే,
బార్డర్ కి సీక్వెన్స్ వర్క్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Leheriya model fancy latest varieties ఇచ్చినారు.
leheriya.
డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే,
ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ ఎయిట్ పీస్ వస్తుంది. ఎయిట్ పీస్ కంపల్సరీ ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే.
చాలా ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది. చాలా బెనిఫిట్ ఐటమ్ ఇస్తున్నాం. Rate only four twenty five rupees madam.
Four twenty five లో border మొత్తం sequence work వచ్చిందండి.
Only four twenty five rupees rate పడుతుంది. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. ఎయిట్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే,
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు one piece rate. Full sequence work border.
Full sequence work లో ఉంది. లెహరియా ప్యాటర్న్ లో ఉందండి శారీ మొత్తము. కలర్స్ చాలా హైలైట్ అయ్యాయి. డార్క్ కలర్ చార్ట్ ఉంది మొత్తము.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది మేడం. సూపర్ శారీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ బ్లౌజ్ కి కూడా ఇచ్చినారు.
మగ్గం వర్క్ కి
శారీస్ కి పళ్ళు చూడాలా, పళ్ళు కూడా చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
హెవీగా వచ్చింది పళ్ళు కూడా.
శారీస్ ఆల్ ఓవర్ శారీస్ చూడండి మేడం, ఆల్ ఓవర్ శారీస్ కూడా ఏ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ పట్టు శారీస్ ఇచ్చినారు.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. చాలా కాస్ట్లీ ఐటమ్ ఏం కాదు, ఏకదమ్ రీజనబుల్ రేట్ లో ఇస్తాం మనం. చాలా బెనిఫిట్ కస్టమర్ కి ఇస్తున్నాం. వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రేట్ ఇది అయితే కాదు, వన్ పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే, ఆరు
Only six fifty rupees madam.
Okay,
ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూపించిన చూడండి, ఎయిట్ పీస్ కంపల్సరీ. ఇది black to black set wise తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
ఓకే, మగ్గం వర్క్ చేయించుకోవడానికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ లో ఇచ్చారండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బుట్ట ఆల్ ఓవర్ వచ్చింది.
ఏ టైప్ శారీస్ చూడండి, different varieties solar fancy varieties blouse ఇస్తున్నారు చూడండి. వన్ మీటర్ ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు. శారీస్ కూడా ఆల్ ఓవర్ శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. చాలా best item all over ending వరకు ఇచ్చినారు చూడండి మేడం. ఫుల్ వెరైటీస్ కి ఇచ్చినారు.
ఓకే,
చాలా రేట్ రీజనబుల్ రేట్ ఉంది. బెస్ట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్న ఫ్యాన్సీ వెరైటీస్ కి ఉంది. రేట్ చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఇది eight hundred thousand nine hundred వెయ్యి రూపాయలు అయితే కాదు. ఇది రేట్ ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై.
Silver and copper two design ఉంది చూడండి. ఇది సిల్వర్ ఉంది, ఈ టైప్ సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, ఇటు కాపర్ ఉంది, టూ షార్ట్ ఉంది. మనకి ఏది నచ్చిన ఏది తీసుకొచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
సిక్స్ ఫిఫ్టీలో చీర అయితే చాలా హెవీగా ఉందండి. బ్లౌజ్ కూడా హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా వచ్చేలాగా మీటర్ పన్నా ఇచ్చారు. పెద్దగా ఉంది బ్లౌజ్ కూడా. మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ చూడండి. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ హైలైట్ బ్లౌజ్ ఇచ్చినారు. రిచ్ పళ్ళు పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ rich పళ్ళు బ్లౌజ్ ఇచ్చినారు.
పెద్ద బ్లౌజ్.
సారీ చూడాలా, సారీ కూడా ఆల్ ఓవర్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే,
ఫ్యాన్సీ వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి only eight twenty five rupees.
Eight twenty five.
Only eight twenty five rupees one piece కి రేట్ పడుతుంది.
ఓకే,
టూ డిజైన్ ఉంది చూడండి, ఈ టైప్ టూ డిజైన్ ఉంది. టూ పీస్ మనకి ఏవే డిజైన్ నచ్చినా తీసుకొచ్చి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది. మనకి ఏది నచ్చిన డిజైన్ తీసుకొచ్చి టెంపుల్ బోర్డర్ కూడా ఇచ్చినారు. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
ఓకే, ఎయిట్ ట్వంటీ ఫైవ్ లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఏమో చాలా పెద్దగా ఇచ్చారు. కొంగు కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. టెంపుల్ బార్డర్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
ప్లెయిన్ ప్లెయిన్ లో ఉంది.
డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, సారీస్ కూడా హైలైట్ గా సారీస్ ఇచ్చినారు చూడండి madam.
All over design.
Fancy different varieties colour ఇచ్చినారు. డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే,
ఇంకా దీనిలో డిజైన్ కావాలి, డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అట్లా దొరుకుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ different గా దొరుకుతుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై.
Only seven fifty rupees.
Okay, ఏడు వందల యాభైలో ఇంత గ్రాండ్ చీర వస్తుందండి. టెంపుల్ బార్డర్ వచ్చేసింది మొత్తము.
ఈ టైప్ చారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కు డిఫరెంట్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడాలా, సారీస్ ఆల్ ఓవర్ ఈ type saris all over different varieties all over ఇచ్చినారు. ఈ type fancy sarees all over varieties all over ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి only seven twenty five rupees.
Okay, seven twenty five.
Seven twenty five rupees one piece rate పడుతుంది. ఇది కుప్పడం ఫోల్డింగ్ కావాలి, కుప్పడం ఫోల్డింగ్, ఏ ఫోల్డింగ్ కావాలి ఏ ఫోల్డింగ్ మనకి అట్లా కావాలో అట్లా తీసుకొచ్చి దీనిలో కాపర్ ఉంది, దీనిలో గోల్డెన్ ఉంది, సిల్వర్ golden అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ గా ఉంది.
Okay,
Seven twenty five only one piece rate including G S T. మళ్ళీ మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేవు.
ఓకే, రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయంటండి. ఇది కుప్పడం మళ్ళీ నార్మల్ ఫోల్డింగ్, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, కానీ సెట్ వైజ్ తీసుకోవాలి.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పర్పుల్ స్పెల్ పర్పుల్ కలర్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఏ టైప్ సారీ చూడాలా, సారీస్ కూడా బెస్ట్ వెరైటీస్ ఉంది.
మొత్తం సీక్వెన్స్ ఉంది,
Full sequence work madam.
బాగా రన్నింగ్ ఇది.
Saris కి మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. దీనిలో కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చినారు.
మొత్తం రన్నింగ్ భయ్యా ఇది.
ఈ కలర్ అయితే పీస్ కే పది పీస్, ఇరవై పీస్, యాభై పీస్, వంద పీస్, రెండు వందల పీస్ అట్లా కస్టమర్ మన దగ్గర తీసుకుపోతారు.
ఓకే,
తీసుకుపోయి రిపీట్ రిపీట్ అడుగుతా ఉన్నారు. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది.
Okay,
One piece rate madam only four twenty rupees, only four twenty.
four twenty.
చాలా best item, main peat item.
Sequence work లో మొత్తం బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ డిజైన్ అయితే చాలా బాగుందండి. లైన్ లో థ్రెడ్ వర్క్ వచ్చి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. సిల్వర్ బ్లౌజ్ కి డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. Golden blouse, sorry golden blouse different కి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
Okay,
పళ్ళు కూడా మంచి వెరైటీస్ గా గోల్డెన్ ఇచ్చినారు.
ఓకే,
సారీస్ ఆల్ ఓవర్ అట్లా వెరైటీస్ గా బుట్టి టైప్ ఆల్ ఓవర్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ చూడాలా, సారీస్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చినారు చూడండి.
హెవీగా ఉంది చీర.
డిఫరెంట్ గా చాలా బెటర్ ఐటమ్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ లో బార్డర్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ లో చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వెయ్యి రూపాయలు, పన్నెండు వందల ఈ రేట్ అయితే కాదు, ఓన్లీ ఆరు వందల అరవై రూపాయలు మేడం.
ఆరు వందల అరవై
ఆరు వందల అరవై రూపాయలు వన్ పీస్ రేట్. చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది. ఫుల్ బెనిఫిట్ బెనిఫిట్ కస్టమర్ గురించి అంటే benefit type six sixty include G S T, మళ్ళీ నో జిఎస్టీ.
పెట్టుబడులకి. okay, పెట్టుబడులకైతే చాలా గ్రాండ్గా ఉంటది. అసలు ఒక టూ త్రీ థౌజండ్ శారీ పెట్టారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారండి. మ్యారేజ్ సెక్షన్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.